హలో ఆల్, నేను దొండకాయ ఫ్రై చేస్తున్నాను ఈరోజు. చాలా బాగుంటుంది ఇది. రైస్లోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడయిన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను 1 కిలో దొండకాయలు తీసుకున్నాను. పండిపోయిన దొండకాయలని వేసుకోవద్దు. ఇలా ఉన్న దొండకాయల్ని కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోండి. పోపు వేగిన తర్వాత మనం దొండకాయలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపు మిశ్రమంలో ఈ దొండకాయలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టేద్దాం. 3 నిమిషాల తర్వాత మూత తీసి బాగా మరొకసారి కలుపుకుందాం. ఈ దొండకాయ ఫ్రై అనేది సిమ్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఏ ఫుడ్ అయితే సిమ్లో కుక్ చేసుకుంటామో అందులో ఉండే పోషక విలువలు అనేవి ఆల్మోస్ట్ మనకి పోవు, పోషక విలువలు అనేవి మనకు లభిస్తాయి. సో సిమ్లో కుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ విధంగా దొండకాయ ఫ్రై అయిన తర్వాత తగినంత పసుపు అయితే వేసుకోండి. 50% లేదా దొండకాయ బాగా కుక్ అయిన తర్వాత మనం సాల్ట్ వేసుకుంటే చాలా మంచిది. ముందే వేసేస్తే దొండకాయ అనేది బిగిసిపోతుంది. సో నేను ముందు వేయను, ఎప్పుడు ఆల్మోస్ట్ కుక్ అయిపోయి పోతుంది అనగా వేసుకోవాలి. మూత తీసి చూద్దాము. బాగా ఫ్రై అయింది. బాగా ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. పైనుంచి కింద దాకా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు చూసారా, ఇక్కడ దొండకాయ అనేది 50% అనేది మగ్గింది. ఇంకో 50% మగ్గిపోతే మనకి దొండకాయ ఫ్రై కూర అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు నేనైతే సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఈ దొండకాయ ఫ్రై కర్రీ అనేది ఫ్రై కానీ కర్రీ కానీ చాలా బాగుంటుంది. ఉత్తిగా మనం రైస్లోకి తీసుకోవచ్చు. అలాగే రసం, సాంబార్, పప్పు చేసుకున్నప్పుడు చేసుకున్న చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీలోకి అయితే సూపర్ ఉంటుంది. మూత పెట్టేద్దాం. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మరో 5 నిమిషాల తర్వాత మనం అయితే మూత తీద్దాము. చూసారా, దగ్గరికి వస్తుంది కర్రీ అనేది. మనం వేసిన ఆయిల్ అనేది కూడా వదులుతూ ఉంటుంది. ఇంకా బాగా దగ్గరకు వచ్చాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే కూర అనేది రెడీ అవుతుంది. బాగా కలుపుకుందాము. కలుపుకొని మనకి కూరకు సరిపడా కారం వేసుకొని సిమ్లో 6 నుంచి 7 నిమిషాలు మగ్గనిద్దాము.
ఇలా ఆవిరికి మగ్గనిస్తే కర్రీ అనేది చాలా మంచిది, చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మూత తీసి చూద్దాము. ఒకసారి బాగా కలుపుకుందాము. కలుపుకొని తగినంత కారం అయితే వేసేసుకుందాము. 70% అనేది దొండకాయ ఉడికిపోయినట్టే. సో మనం కారం వేసుకుందాము. ఇప్పుడే ఉప్పు సరిచూసుకొని ఏమైనా పడితే యాడ్ చేసుకోవాలి, లేదంటే లేదు. డీప్ ఫ్రైస్ కన్నా మనం ఇలాగా సిమ్లో చేసుకునే ఏ కర్రీ అయినా చాలా బాగుంటుంది. ఒక్క దొండకాయ కర్రీనే కాదు, వంకాయ, దోసకాయ, టమాటో, చిక్కుడుకాయ ఇలా అన్నీ సిమ్లో కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది, డీప్ ఫ్రైస్ కాకుండా. ఫైనల్గా కర్రీ అనేది రెడీ అయింది. Subscribe, bye bye.